Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? నిన్న నైట్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి చాలా అంటే చాలామంది మెయిల్స్ చేశారనమాట. మ్యాక్సిమం ఆల్ మెయిల్స్ ఎలా ఉన్నాయంటే ఖచ్చితంగా రిజల్ట్స్ పాజిటివ్గా వస్తాయి, అంటే జడ్జిమెంట్ పాజిటివ్గా వస్తుంది, మీరు ఇంటర్వ్యూ చేస్తా అన్నారు కదక్క చేయండి. అండ్ తెలుగు మీడియం వాళ్ళు చాలామంది అప్రోచ్ అయ్యారండి. అంటే మెయిన్స్ ఎవరైతే క్లియర్ చేశారో వాళ్ళు చాలామంది అడిగారు. అండ్ ప్రిలిమ్స్ అంటే ప్రిలిమ్స్ క్లియర్ చేయలేని వాళ్ళు కూడా చాలామంది మాకు మెయిన్స్కి చెప్పండి అక్క, మేము అంటే ఏ బుక్స్ తీసుకోవాలి అంటే చాలామంది మీకు తెలుసు అన్నారు కదా, వాళ్ళు ఎక్కడైనా కోచింగ్ తీసుకున్నారా లేకపోతే వాళ్ళు ఫాలో అయిన బుక్స్ ఇవన్నీ వాళ్ళ స్ట్రాటజీస్ అవన్నీ మాకు తెలుసుకోవాలని ఉంది, ఇంటర్వ్యూ చేయండి అని చాలామంది మెయిల్స్ చేశారు. నేను కొంతమంది మెయిల్స్కి రిప్లై ఇచ్చాను, కొంతమంది మెయిల్స్కి రిప్లై ఇవ్వలేదు. నేను అలా చూస్తున్నాను ఈరోజు జడ్జిమెంట్ ఏమొస్తుందా అని చెప్పేసి. నిన్న నేను ఇద్దరు ఇద్దరు మెంబర్స్తో అయితే మాట్లాడాను. ఫైవ్ సిక్స్టీ త్రీ మెంబర్సే అనమాట వాళ్ళు కూడా గ్రూప్ వన్లో five sixty three members document verification అయిపోయిన వాళ్ళు. వాళ్ళతో మాట్లాడాను. ఇంకా దీని గురించి మాట్లాడాను అనమాట. ఫస్ట్ ఒక అబ్బాయితో మాట్లాడాను. ఆ అబ్బాయి మనందరికీ తెలుసండి, రవితేజ బ్రదర్. మన ఛానల్లో ఇంతకుముందు మీకు గుర్తుందా, మనం group1 prelims అప్పుడు అంటే third time group one prelims prepare అవుతున్నప్పుడు I use to ask current affairs. మీకు గుర్తుందో లేదో, నేను ఒక ఒక క్వశ్చన్లోనే టూ త్రీ క్వశ్చన్స్ వచ్చేటట్టు సబ్ క్వశ్చన్స్ వచ్చేటప్పుడు I use to ask current affairs అనమాట. మంత్లీ మంత్లీ కరెంట్ అఫైర్స్లో ఇంపార్టెంట్ బిట్స్ని కూడా చెప్పేదాన్ని, పార్ట్స్ లాగా డివైడ్ చేసి మరీ చెప్పేదాన్ని. ఇంకా కొన్ని సబ్జెక్ట్ వైజ్ కరెంట్ అఫైర్స్ కూడా నేను చెప్పేదాన్ని. మీకు గుర్తుందో లేదో, చాలామంది పార్టిసిపేట్ చేసేవారు నేను అడిగే క్విజ్లో. ఇంకా మా మా కమెంట్ని పిన్ చేయండి పిన్ చేయండి అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉండే. చాలామంది కమెంట్ చేసేవాళ్ళు అనమాట. ఒక use to get nearly hundreds of comments. So ఆ బ్రదర్ కూడా కమెంట్ చేసేవాళ్ళు చాలాసార్లు. నేను ఆ బ్రదర్ కమెంట్ని కూడా పిన్ చేశాను. సో తన ఫైవ్ సిక్స్టీ త్రీ మెంబర్స్లో ఉన్నారనమాట. సో తనకి డీసీ, తన ర్యాంక్కి డీసీ వస్తుంది అని చెప్పేసి కూడా మేము మాట్లాడుకున్నాం చాలాసార్లు. సో నేను నా బ్రదర్ తోటే మాట్లాడాను మార్నింగ్ టైంలో. చెప్పారనమాట ఇట్లా మేబీ ఈ మంత్ ఎండింగ్లో వస్తుంది కావచ్చు అక్క రిజల్ట్స్, అండ్ పాజిటివ్గానే వస్తే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నట్టుగా మేము డిస్కస్ చేసుకున్నాం. అండ్ ఇంకా జడ్జిమెంట్ ఈరోజు వస్తుంది అని మా ఫ్రెండ్ నాకు టెలిగ్రామ్ది ఒకటి గ్రూప్ గ్రూప్లో నుంచి వచ్చిన ఆ పోస్ట్ని నాకు పంపించారనమాట. తను తను ఫీమేల్, తను తనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. నేను తన గురించి చాలాసార్లు కూడా చెప్పాను, ఒకవేళ కనుక రిజల్ట్స్ వస్తే ఫస్ట్ మన ఛానల్లో వచ్చే ఇంటర్వ్యూ తనదే అవుతుంది అని చెప్పేసి. తను ఇప్పటివరకు తన ఛానల్లో తన నేమ్ కానీ తన ఫేస్ కానీ రివీల్ చేయలేదు. సో అందుకని చెప్పేసి నేను తన గురించి అంత ఎక్కువ చెప్పట్లేను. సో తనంతట తనే చెప్తుందన్న ఉద్దేశంతో నేను చెప్పట్లేను. బట్ తను మాత్రం ఇంటర్వ్యూ ఇస్తాను అని చెప్పేసి ఒప్పుకుంది. నేను కూడా ఇంకా రెడీగా ఉన్నాను అనమాట. ఒకవేళ కనుక వస్తే తను మా ఇంటికి కూడా వస్తాను అని చెప్పేసి అన్నారు. ఇంక ఇద్దరం కలిసి ఇంటర్వ్యూ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాం. జాయిన్ లైవ్ కాకుండా డైరెక్ట్గా చేద్దామని చెప్పేసి ఎస్టర్డే we had ఇవన్నీ కాల్ అయితే కాల్స్ అండ్ ఇవన్నీ మాటలు అయితే మాకు జరిగినాయి కాల్లో. ఇంకా అసలు మార్నింగ్ ఇంకా నిజంగా నేను వెయిట్ చేస్తున్నాను జడ్జిమెంట్ గురించి. మేము అసలు ఎక్స్ట్రీమ్ టాక్స్ అయిపోయినాయి అనమాట మాకు ఇంకా. కానీ అసలు ఇలాంటి జడ్జిమెంట్ వస్తుందని అస్సలు అనుకోలేదండి. కానీ ఇప్పుడు ఈ జడ్జిమెంట్ వల్ల చాలామంది సంతోషిస్తారు, బాధపడతారు. సో నేను ఒకటే చెప్తున్నానండి, ఎప్పుడు ఇలాంటి ఎగ్జామ్స్కి మనం ప్రిపేర్ అవుతున్నాము అంటేనే మెంటల్లీ మనం ప్రిపేర్ అయి ఉండాలి. ఎప్పుడు ఇట్లాంటి కేసెస్ అనేటువంటి నడుస్తూనే ఉంటాయి ఇలాంటి ఎగ్జామ్స్. అండ్ అంత ఈజీగా వన్ ఇయర్లో టూ ఇయర్స్లో అయిపోయే ప్రాసెస్ కూడా కాదు. ఫస్ట్లో నేను చాలా బాధపడేదాన్ని, అసలు అనవసరంగా ఇటు సైడ్ వచ్చానే, నేను అదేదో నా సాఫ్ట్వేర్ జాబ్ చేసుకున్నా కూడా నాకు ఇంత బాధ ఉండేది కాదు కదా. ఫిజికల్లీ మెంటల్లీ అసలు ఒక రకమైన టార్చర్ అయితే అనుభవిస్తామన్నమాట ఇలాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు. అండ్ మనము తీసుకోగలిగే శక్తి కూడా ఉండాలి. నేను యూపీఎస్సికి క్లియర్ చేయలేనప్పుడు నేను I use to cry a lot అనమాట. అసలు అంటే స్టార్టింగ్ టైంలో అంతేం తెలియదు కదండి మనకు. పా అంటే మనకు ఫెయిల్యూసే ఎక్కువ వస్తాయి, సక్సెస్ వన్ పర్సెంటేజ్ అంటే జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ ఉంటుంది యూపీఎస్సీ ఎగ్జామ్స్కి. ఈ గ్రూప్స్కి అంత అంత లేకపోవచ్చు అండి, కొంచెం ఎక్కువే ఉండొచ్చు సక్సెస్ రేటు, కానీ తీసుకోలేరనమాట. ఫెయిల్యూసే ఎక్కువ ఉంటాయి చాలామందికి. సో నేను ఫెయిల్యూస్లో ఫెయిల్యూస్లో ఉండి ఇంకా నేను నిన్నటి నుంచి నేను అసలు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నానంటే, ఇంకా నన్ను చూసి మా హస్బెండ్ ఈరోజు నేను లీవ్ తీసుకుంటాను, నువ్వు అంత ఎట్లనో ఉన్నావు అని చెప్పేసి మా హస్బెండ్ అన్నారు. ఏ వద్దు వద్దు, నేను I'm cool, నేను బాగానే ఉన్నా, కంట్రోల్గానే ఉన్నాను, అయినా వచ్చినా కూడా నాకేం బాధ లేదు అని చెప్పేసి నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాను కదా, ఎప్పుడో జరిగిపోయింది కదా ఇది, ఇప్పుడు ఈ జడ్జ్మెంట్ ఎప్పుడో ఇట్లా వస్తుంది అని చెప్పేసి నేను కూడా మెంటలీ ఫిక్స్ అయిపోయాను. బాధలన్నీ అప్పుడే ఏడ్చేసిన అయిపోయింది, ఇంకా నేనేం ఫీల్ గాను. అదే బాధ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి అదేదో ముందే చెప్పుంటే నేను ఇంకా వేరే దానికి ప్రిపేర్ అవ్వడమో, లేకపోతే ఇంకేదన్నా జాబ్ వెతుక్కునేదాన్ని కదా, లేదంటే ఇంకేదన్నా అంటే యూట్యూబ్లో ఇంకేదన్నా క్లాసెస్, ఇంక ఇంకేమన్నా డిజిటల్ బోర్డు పెట్టుకొని వేరే క్లాసెస్ అట్లా చెప్పుకునేదాన్ని కదా. ఇంతవరకు ప్రొలాంగ్ అయింది త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కష్టము. కష్టం అంటే I faced lot of health issues అనమాట. ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో చాలా మంచిగా హెల్తీగా ఉండే నేను అసలు ఎట్లా అంటే <laughs> అసలు మొత్తం కంప్లీట్గా బాడీ మొత్తం పెయిన్సే అనమాట. మెడ, తల, కాళ్ళు, చేతులు అన్నీ అన్ని పెయిన్స్ ఇవన్నీ అనుభవించినా కూడా చివరికి నాకు ఏం రాలేదు కదా. అంటే బయటికి ఎగ్జిట్ కంప్లీట్గా ఎగ్జిట్ అయిపోయినట్టు అయిపోయింది. అండ్ నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇన్ కేస్ ఆ నోటిఫికేషన్ వచ్చినా కూడా నాకు ఇప్పుడు చదవడానికి అంత ఓపిక కూడా లేదు, ఉన్న ఓపిక అంతా కంప్లీట్ అయిపోయింది నాకు అని చెప్పేసి ఇదే మాటలు జరుగుతున్నాయి అన్నమాట. అసలు నాకు అసలు నిజంగా ఏం మాట్లాడాలో కూడా అర్థమైతలేదు, నేను షాక్లో ఉన్నాను. రీసెంట్గా నాకు కల కూడా వచ్చింది, సేమ్ ఇదే జడ్జిమెంట్ వచ్చినట్టు. నిన్న నా ఫ్రెండ్తో కూడా ఈ డిస్కస్ చేశాను. రీవాల్యుయేషన్ అయిపోయి నాకు మంచి మార్క్స్ వచ్చి నాకు ఏదో ర్యాంక్ వచ్చింది, డీసీ వచ్చింది, ఇదేదో నాకు కల వచ్చింది అబ్బా అని కూడా నేను చెప్పిన. నవ్వుకున్నాం కూడా, అసలు అసలు నా కలకి ఏమైనా సంబంధం ఉందా, అసలు ఇట్లాంటివి జరుగుతాయా అని చెప్పేసి అనుకున్నాను. జడ్జిమెంట్ చూసిన తర్వాత లిటరల్లీ అసలు ఎంత షాక్ తెలుసా, నేను అసలు వన్ మినిట్ వరకు నన్ను నేను తమాయించుకోలేకపోయినా. అంటే నేను ఇక్కడ బా చాలామంది బాధపడతారు, నేను ఒకటి అదేనండి, I can understand your pain. And చాలామంది group1 ఇప్పుడు ఆ ఫైవ్ సిక్స్టీ త్రీ మెంబర్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన వీడియోస్ వాచ్ చేస్తున్నారని కూడా నాకు తెలుసు. And I feel very proud అనమాట. ఎందుకంటే ఒక సాదా సీదా ఒక హౌస్ వైఫ్ని ఇంట్లో ఎట్లోనో కూర్చొని ఒక మూలకు కూర్చొని చదువుకునేదాన్ని, అట్లా అంటే ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ చదువుకునేదాన్ని. అట్లాంటి నేను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మోటివేషన్ వీడియోస్ అట్లా అంటే నా జర్నీని అంటే throughout my twenty twenty two నుంచి అంటే ట్వంటీ ట్వంటీ వన్ నుంచి నా యూపీఎస్సీ జర్నీతో స్టార్ట్ అయిన ఈ మన యూట్యూబ్ ఛానల్లో నా వీడియోస్ జర్నీ అనేది ఇప్పుడు నెక్స్ట్ group1 దాకా వెళ్ళింది.
అని నేను అలా చా ఇట్లా నా యూట్యూబ్ ఛానల్ ఇలా రన్ అవుతున్న ఈ తరుణంలో అసలు ఇంతమందికి మన వీడియోస్ రీచ్ అవ్వడం ఏంటి, ఛానల్ క్లిక్ అవ్వడం ఏంటి? ఇప్పుడు బయటికి వెళ్తే అసలు మన ఛానల్కి అంత ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ లేరు బయట కంపేర్ చేస్తే, మిగతా ఛానల్స్తో కంపేర్ చేస్తే. ఒక స్టడీ ఛానల్ ఇరవై ఐదు వేల మంది. ఇప్పుడు నేను ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా people are recognizing me, Dream I A S అక్క, డ్రీమ్ ఐఏఎస్ అక్క అని. సో అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి నాకు. అండ్ మీరు కూడా నా ఛానల్ వీడియోస్ వాచ్ చేస్తున్నారు అని తెలిసినప్పుడు I felt very proud అనమాట. నేనైతే ఒకటే చెప్పగలుగుతానండి, అసలు విధి రాతని ఎవరు మార్చలేరు. ఇన్ కేస్ విధిలో ఇది మనకు రాసుంది, మన ఫేట్ ఇది అని అంటే ఇంకా జరగాల్సిందే. నేను కూడా ఫిక్స్ అయిపోయాను, అంటే నాకు ఇంకా దేవుడు నాకు యూపీఎస్సీ అనేటువంటిది నాకు రాదు అని చెప్పేసి రాశాడు. ఎఫ్ అనేటువంటిది నేను అప్లై చేశానండి. చాలామంది ఇంకా డౌట్, మీరు యూపీఎస్సీ అటెంప్ట్స్ అన్నీ అయిపోయినాయి అంటున్నారు, మళ్ళీ మళ్ళీ యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నా అంటున్నారు, మీరు ఏం చెప్తున్నారో మీకన్నా అర్థమవుతుందంటే యూపీఎస్సీ సిఎస్సి వేరండి. సిఎస్ అంటే సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్, దానికి నాకు ఏజ్ బార్ అయిపోయింది. చెప్పాను కదా, నాకు టెన్త్ క్లాస్లో వన్ ఇయర్ ఎక్స్ట్రా వేశారు, నాకు ఏజ్ ఎక్స్ట్రా వేయడం వల్ల I lost one attempt. So అది సో అట్లా నాకు యూపీఎస్సీ జర్నీ ఎండ్ అయిపోయింది, C S C civil services examination. But ఇప్పుడు నేను అప్లై చేసింది ఎఫ్ఓ అనమాట, ప్రొవిడెంట్ ఫండ్ గురించి. సో దీనికి సంబంధించింది నాకు ఏజ్ లిమిట్ ఉంది, అందులో కూడా థర్టీ థర్టీ ఫైవ్ ఏజ్ ఉంది. నేను thirty five age maximum age ఉంది చూడండి, అది నేను అప్లై చేశాను. థర్టీ ఏజ్ నాకు వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే I exceeded, now I'm thirty three. So నేను దీనికి మాత్రమే అప్లై చేయగలను ఎఫ్ఓ. సో అది ఇంకా దేవుడు నాకు ఫేట్ ఎక్కడి వరకు రాసి పెట్టాడు అనేటువంటి నిజంగా తెలియదు. నిజంగా నేను అనుకున్నానండి, అసలు దేవుడు నాకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాడు అంటే ఆ యూపీఎస్సీకి ఎండ్ అయిపోయింది, ఎఫ్ కూడా వస్తుందో రాదో తెలియదు, ఆ group1 ఏమో ఇక్కడ దాకా తీసుకొని వచ్చి ఇక్కడ వదిలిపెట్టిండు. ఇప్పుడు నేను అన్నీ వదిలేసి నా ఫ్యామిలీని చూసుకోవాలా, లేదు అంటే మళ్ళీ group1 నోటిఫికేషన్ వస్తే ప్రిపేర్ అవ్వాలా, అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. అసలు నేను మళ్ళీ అగైన్ జీరో జీరో నుంచి స్టార్ట్ చేయాలా ఏంటి, నాకు అసలు అర్థం కాలేదన్నమాట. ఇప్పటికీ కూడా నాకు అసలు అంటే నాలాంటి సిచ్యువేషన్ చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. ఇంకొక ఈ ఇయర్ మాత్రమే చూస్తానండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ నేను మా హస్బెండ్కి ఎప్పుడో చెప్పాను, రిజల్ట్స్ వచ్చినా రాకపోయినా ఏమన్నా కానీ ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి నేను కంప్లీట్ అంటే హౌస్ వైఫ్గా ఉండిపోతాను అని చెప్పేసి నేను చెప్పాను మా ఇంట్లో వాళ్ళకి. చూడాలి ఫ్యూచర్ ఎలా ఉంటుందో. అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Take care, bye bye.